అందరికీ జై శ్రీరామ్. మ్యాటర్ ఏంటంటే 2025 పోయి 2026 వస్తుంది. ఒక దిక్కు బాధ, ఒక దిక్కు సంతోషం. ఎందుకంటే 2025లో కొన్ని బాధలు ఉన్నాయి, కొన్ని సంతోషంలు ఉన్నాయి. ఇప్పుడు 2026 వస్తుంది. ఈ సంవత్సరం మనం చూడాలి, బాధలు ఉంటాయా లేదంటే మొత్తం ఎంజాయ్ ఉంటుందా, హ్యాపీనెస్ ఉంటుందా తెలియదు. మ్యాటర్ ఏంటంటే ఈరోజు పని ఏం చేస్తున్నామంటే మెట్ల మీద డమ్మీ బాక్సులు పెడుతున్నాము. డమ్మీ బాక్సులు ఎట్లా పెడతాము, ఎలా పెడతాము, ఏం చేస్తాము అనేది ఈ వీడియోలో మొత్తం చూపిస్తా. లాస్ట్ వరకు అయితే చూడండి. అందరికీ హ్యాపీ న్యూ ఇయర్. కష్టపడి పని చేసే ప్రతి ఒక్కరూ ఈ సంవత్సరం సంతోషంగా ఉండాలని ఆ దేవునికి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇటు సైడు అటు సైడ్ ఇట్లా గూడులాగా అయితే కొట్టుకోవాలి. 4 ఇంచులు లోపలికి, హైట్ ఏమో 8 ఇంచులు లేదా 1 ఫీటు, లెంత్ ఏమో 20 ఇంచెస్. ఇలా ప్రతి ఫ్లోర్ కొట్టుకుంటా పోవాలి. డమ్మీ బాక్సులు రాలేవు, వచ్చినాకలైతే కట్ చేసి పెట్టేస్తాము. ఒక సైడ్ ఏమో 9 ఇంచుల గోడ పెట్టిర్రు, ఒక సైడ్ ఏమో 4 ఇంచుల బొక్క, మొత్తం డుల్లా. ఈ ఫ్లోర్ మొత్తం ఇట్లానే ఉన్నాయి, మొత్తం 4 ఇంచులే. ఈ ఫ్లోర్ మొత్తం 9 ఇంచులే. మనోడు 4 ఇంచుల గోడ ఉందని రప్ప రప్ప కొట్టేస్తున్నాడు.
చాలా కష్టపడుతున్నాడు.
9 ఇంచుల గోడ చాలా కష్టపడుతున్నాడు. ఏం కష్టపడ్డా ఇది ఒకటే రోజు.
దావత్ అమ్మ దావత్, 31st దావత్.
ఫుల్ ఖుషి అవుతుండు రేపు 31st దావత్. వెనక కూడా ఉన్నది.
సైజు చూసుకొని తీసుకొచ్చుకోపో మీద. హలో ఫ్రెండ్స్, డమ్మీ బాక్సులో పెడుతున్నాము. ఇట్లా పెట్టడం వల్ల ఏమవుతుందంటే టీవీ వైరు మెయిన్ లైను మంచిగా లాక్కోవడానికి మంచిగా సెట్ అవుతుంది. సో అట్లాగే మేము పెడతాము. కొట్టాలా? కొట్టాలి ఇంకా.
కొట్టనవసరం లేదు కానీ లోపలికి.
అవి పైపులు తగులుతున్నాయా? మేమే బోర్డులు మెత్తాలి, మేమే ఫ్లాషింగ్ చేసుకోవాలి. అన్న అయితే ఆల్ ఇన్ వన్.
కటింగ్ పెడతాడు, ఫిట్టింగ్ చేస్తాడు, బోర్డులు పెడతాడు, వైరింగ్ చేస్తాడు.
గంప మాల్ కలుపుకుంటూ మొత్తం 12 డమ్మీ బోర్డులు మొత్తం మెత్తుతున్నాడు.
వెళ్తున్నా.
మొత్తం మెట్ల మీద మొత్తం డమ్మీ బాక్సులు పెట్టుడు మొత్తం అయిపోయింది. ఈ విధంగా అయితే వస్తుంది. ఇందులో TV wire, net wire, main line లాక్కోవడానికి ఈజీగా ఉంటుందనే ప్రాసెస్తోనే మేమైతే ఇవి ప్రతి ఫ్లోర్కు ఒక్కొక్కటి పెడతాము. అపార్ట్మెంట్ కాబట్టి రెండు సైడ్లు వస్తుంది కాబట్టి రెండు సైడ్లు రెండు పెడతాము. మీరు ఇలాంటి డమ్మీలు పెడతారా పెట్టరా కింద కామెంట్ చేయండి. అలాగే మరిన్ని అప్డేట్స్ వీడియోస్ గురించి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. అందరికీ wish you happy new year.